Hello అండి అందరికీ, welcome to my channel Annam Ayurvedham. నేను ఇప్పుడు చూపించే రెసిపీ బాలింతలకు చాలా బాగా యూజ్ అవుతుందండి. అదే మటన్ కీమా. అది వెల్లుల్లిపాయ గుడ్లు కింద వేసుకుని చేసుకుంటారు, చాలా బాగుంటుంది. మెయిన్ ఇవేనండి. సో చూస్తున్నారు కదా, ఆనియన్స్ అవన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాము. ఫస్ట్ వెల్లుల్లిపాయలు అనేవి వాటిపైన పొట్టు తీసి డైరెక్ట్గా ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కూడా అందులోనే మిక్స్ చేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం ఇందులో స్పైసెస్ అనేవి ఏమీ యాడ్ చేయమండి, ఎందుకంటే పథ్యం కాబట్టి. ఎవరికైనా ఆపరేషన్స్ అయిన తర్వాత ఇలాంటివి తింటే బాగా క్యూర్ అవుతారు. ఆఫ్టర్ డెలివరీ are A operations అయినా సంథింగ్ లేడీస్కి బాగా యూజ్ అవుతుంది కీమా అనేది. మనం ఈ మసాలా కూడా ఓన్లీ జీరా, లైట్గా ధనియా వేసుకోకపోయినా పర్వాలేదండి. ఒక కొన్ని గసగసాలు, ఇవి రెండు మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ కారం కూడా కొంచెం తక్కువే వేసుకోవాలి. అండ్ సరిపడా సాల్ట్ కూడా ఇక్కడే వేసుకుని బాగా మసాలా అనేది ఫ్రై అవ్వనివ్వాలండి. నెక్స్ట్ కీమా అనేది ఫస్ట్ కుక్కర్లో బాయిల్ చేసుకుందాము, ఎందుకంటే అది బాగా కుక్ అవ్వాలి. మనం కుక్ అవ్వకుండా తిన్నా బాలింతలకి అసలు పడదండి. సో ముందే బాయిల్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ అది మసాలా ఫ్రై అయిన తర్వాత ఈ కుక్ చేసి పెట్టుకున్న కీమా అనేది కూడా ఇందులో యాడ్ చేసుకున్నాను. అంతేనండి, ఇది మనం కుక్ అయ్యే వరకు వెయిట్ చేస్తే సరిపోతుంది. ఇది చాలా అంటే చాలా హెల్తీ అండి. మనం వెల్లుల్లి రేకలు వేసుకున్నాం కదా, మెయిన్ అవి చాలా ఇంపార్టెంట్ అండి. మసాలాలో వేసుకుని ఫ్రై చేసుకోవడం వేరు, డైరెక్ట్గా వేసుకోవడం వేరండి. ఇది లో ఫ్లేమ్లో బాయిల్ అవ్వనివ్వాలండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఆయిల్ పైకి వచ్చే వరకు ఈ విధంగా ఫ్రై చేసుకుంటే రెడీ అయిపోతుంది. Thanks for watching.